ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అద్భుతమైన శక్తివంతమైన మంత్రం గురించి తెలుసుకుందాం. మేము ఏ ఉపాయాలు చేయలేకపోతున్నాము, పూజలు వ్రతాలు మాకు టైం లేదు ఇలా అనుకునేవారు ఎవరైనా సరే ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. ఈ మంత్రాన్ని ఆడవారైనా మగవారైనా జపించవచ్చు. విద్యార్థులు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు, అలాగే వ్యాపారం చేసేవారు ఎవరైనా చేయవచ్చు. అలాగే నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉన్నా, చెడు కలలు వస్తూ ఉన్నా, మానసికమైన అశాంతి, ఏది చేయాలన్నా చేయలేకపోవడం, ఎప్పుడు ఏదో కోల్పోయినట్టుగా ఉండటం, ఇలా మీరు జరుగుతూ ఉన్న ఈ మంత్రాన్ని మీరు చేయవచ్చు. ఈ మంత్రానికి గురుపదేశంతో పని లేదు. మీరు మానసిక అశాంతి నుంచి బయటపడడానికి, మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే నెరవేరడానికి, ధన సమస్యల నుండి బయటపడడానికి, మీ మనసులో ఉన్న భయాందోళన, ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న భయాందోళన నుంచి కూడా బయటపడడానికి రాత్రి పడుకునే ముందు ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు మనసులో తలుచుకోండి. అలాగే ఈ మంత్రం ఎప్పుడు చేయకూడదు చెప్తాను. ఈ మంత్రాన్ని రెండు విధాలుగా చేయవచ్చు. చాలా శక్తివంతమైన మంత్రం. అంటే రాత్రి సమయంలో చేస్తున్నప్పుడు ఒకలాగా చేయవచ్చు. అలాగే త్రిసంధ్యలు అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం, ఈ మూడు సంధ్య కాలంలో కూడా ఈ మంత్రాన్ని ఒక నియమంగా ఒక 41 రోజులు జపం చేయటం వల్ల సమస్త కోరికలు నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే శత్రువులు ఎవరైనా ఉన్నా మీకు వారు తొలగిపోతారు, మొత్తం శత్రువు క్షీణిస్తారు. అలాగే మీకు ఏదైతే ఆర్థికమైన కష్టాలు, దరిద్ర బాధలు అనుభవిస్తున్నారో అలాంటివి కూడా తొలగిపోతాయి. మన పురాణాల్లో ఎన్నో అద్భుతమైన చిన్న చిన్న మంత్రాలు చాలా ఉన్నాయి. ముందు ముందు రోజుల్లో మీకు ప్రతిదీ కూడా తెలియజేయడం ప్రయత్నం చేస్తాను. మేము ఏమీ చేయలేకపోతున్నాం అనుకునేవారు దీన్ని చేసి చూడండి. చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి మార్పు 100% వస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్స్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో దానిలో ఇందులో ఉన్న వీడియోలు, కొత్త వీడియోలు దాంట్లో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. మనం ముందుగా ఈ మంత్రం తేలికైంది, గురుపదేశంతో పనిలేదు.
అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే ఇంత తేలిగ్గా అయిపోతాయా అనుమానం ఉంటుంది. ఎందుకంటే రామనామం, శివనామం, పంచాక్షరి, అష్టాక్షరి ఏదైనా సరే సాధన చేస్తే త్వరగా ఫలితం వస్తుంది. పురాణాల్లో, గ్రంథాల్లో చాలా తేలికని ఎన్నో ఉన్నాయి. మనం ఏది చేసినా పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో చేయాలి. మీరు ఈ మంత్రం అంటే జపం చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి మీకు మార్పు కనిపిస్తుంది, మీరు చూస్తారు, సమస్యల నుండి బయటపడతారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్న మానసిక భయాందోళన నుంచి కూడా బయటపడతారు. వృధా ఖర్చులు తగ్గుతాయి, డబ్బుని పొదుపు చేయగలుగుతారు, డబ్బు రాబడి పెరుగుతుంది, కుటుంబంలో సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ మంత్రం చేయటం వల్ల 11 సార్లు రాత్రి పడుకునే ముందు అనుకోండి. మీరు త్రిసంధ్యలు అంటే ఉదయం మధ్యాహ్నం చేస్తున్నప్పుడు మంత్రాన్ని ఎలా చేయాలో కూడా చెప్తాను. మీరు ఇది చేయటం వల్ల శత్రువు ఎంత గొప్పవాడైనా సరే నిర్వీర్యమైపోతారు. ఇప్పుడు వరకు మీరు దరిద్ర బాధలు అనుభవిస్తున్నాం అనుకునేవారు, మేము పూజలు చేయలేమనుకునేవారు, పూజలు చేయలేకపోతున్నాం అనుకునేవారు ప్రయత్నించి చూడండి, ఫలితం వచ్చి తీరుతుంది. మంత్రం వచ్చేసి అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం జనార్దనం. మీకు ఇలా ఈ మంత్రాన్ని అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం జనార్దనం ఈ మంత్రాన్ని 11 సార్లు రాత్రి పడుకునే ముందు అనుకోండి. మీరు రోజు 3 సమయాల్లో అనుకోలేకపోతే నైట్ టైంలో ఇలా అనుకోండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఇది గుర్తుంచుకోండి. మనసులో అనుకోవచ్చు. అలాగే మీరు నేను ఒక మండలం రోజులు ఒక 41 రోజు చేద్దాము, 45 రోజు చేద్దాము, 21 రోజు చేద్దాం అనుకున్నప్పుడు నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. త్రిసంధ్యలో చేస్తున్నప్పుడు నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. రాత్రి పడుకునే ముందు మనసులో ఇంతవరకు అనుకోండి. మీరు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం ఈ మంత్రాన్ని ఉదయం 108 సార్లు, మధ్యాహ్నం 108 సార్లు, సాయంత్రం 108 సార్లు విధిగా ఒక అంటే మీరు 41 రోజులు అనుకున్నట్లయితే ఇప్పుడు వరకు మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటపడతారు. అప్పుడు ఎలా అనుకోవాలంటే అచ్యుతం కేశవం విష్ణుం హరిం సత్యం జనార్దనం ఇలా మీరు దీనిని 108 సార్లు అనుకోండి. అది మీకు వీలు కాని పక్షంలో రాత్రి సమయంలో పడుకునే ముందు అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం ఇలా సోమం జనార్దనం ఇలా అనుకోండి. జనార్దనం అనేది ఖచ్చితం, కానీ ఈ సోమం దగ్గర మీరు 108 సార్లు చేస్తున్నప్పుడు సత్యం అనుకోండి. అర్థమైంది కదా? మళ్ళీ చెప్తాను. 108 సార్లు అనుకునేటప్పుడు అచ్యుతం కేశవం విష్ణుం హరిం సత్యం జనార్దనం అనుకోవాలి. అది మీరు 11 సార్లు అనుకునేటప్పుడు అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం జనార్దనం ఇలా అనుకోండి. 11 సార్లు అనుకునేటప్పుడు ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఇది విష్ణుమూర్తి యొక్క మంత్రం. సమస్త సమస్యలకి సమాధానం దొరుకుతుంది. నేను చెప్పిన ఇంతకుముందు చెప్పాను సమస్యలు ఎలాంటి సమస్యలు వస్తాయో. ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న మానసిక సమస్య కూడా ఏదైతే భయం ఉందో దాని నుంచి కూడా ఈ తేలికైన మంత్రంతో బయటపడతారు. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఫలితాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే అద్భుతమైన తేలికైన మంత్రం. ముందు ముందు రోజుల్లో మీకు ఇలాంటివి తేలికైనవి, మరిన్ని తేలికైనవి మేము ముందుకు తీసుకొస్తాను. అలాగే అనేక రకాల మీద అంటే సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. అవి కూడా మన వీడియోల్లోనూ ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరు ఏది చేయగలిగితే చేయండి. జాగ్రత్తగా ఉండండి. 2 మాస్కులు పెట్టుకోండి. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు చాలామంది మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ అలాగే వాట్సాప్లో మెసేజ్లు పెడుతూ ఉన్నారు, మా కుటుంబ సభ్యులకి మహమ్మారి వల్ల ఇబ్బంది పడుతున్నామని. వారందరికీ కూడా త్వరగా తగ్గాలని, స్వస్థత చేకూరాలని ఆ పరాదేవతని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మిత్రులారా గుర్తుంచుకోండి, రాహు ప్రభావం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. 2 నెలలు జాగ్రత్తగా ఉండాలని ఉగాది సమయంలో కూడా చెప్పాను. రాహు ప్రభావం చేత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని, అమ్మవారిని పూజించమని కూడా చాలా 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 వీడియోలు చెప్పాను. ప్రయత్నపూర్వకంగా సింధూరాన్ని ధరించండి, స్వామివారి నామాన్ని స్మరించండి, ఖచ్చితంగా త్వరగా బయటపడతారు. మీరు ఈ మంత్ర జపం చేయడం వల్ల కూడా ఏదైతే మానసిక భయాందోళన ఉందో దాని నుంచి కూడా త్వరగా, అతి త్వరగా బయటపడతారు. గుర్తుంచుకోండి, మనసులో ఉన్న ఏ కోరికైనా సరే, మీ మనసులో అనుకుంటున్నారు నాకు ఈ కోరిక ఉంది, ఆ కోరికని కూడా ఈ మంత్రం నెరవేర్చగలదు. చాలా తేలికైంది. మన పెద్దలు రాత్రిపూట పూర్వం రోజుల్లో ఈ మంత్రాన్ని పడుకునే ముందు పిల్లల్ని అనుకోమనేవారు, పెద్దలు అనేవారు, అచ్యుతం కేశవం నారాయణ. ఏది అనకపోతే చివరికి నారాయణ మంత్రాన్నైనా పడుకునే ముందు స్మరించమని చెప్పేవారు. చాలా మంత్రాల్లో ఉన్న శక్తి ఏంటంటే సాధన చేస్తూ ఉంటే ఫలితం వచ్చి తీరుతుంది. ఇంత తేలిగ్గా ఉంది కదా అయిపోతుందా అంటే తేలిగ్గానే ఉంటుంది. రామనామం తేలికైంది, హనుమద్నామం తేలికైంది, ప్రతి నామం తేలికైంది. కలికాలంలో ఆ నామాన్ని పట్టుకున్న మనం ఎంత సమస్య, ఎంత పెద్ద సమస్య అయినా, ఎటువంటి కోరికైనా నెరవేర్చుకోగలుగుతాము. ఎప్పుడు నామాన్ని స్మరించడం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. మళ్ళొకసారి చెప్తాను, అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం జనార్దనం. ఇది 11 సార్లు పడుకునే ముందు అనుకోవడం. అలాగే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం త్రిసంధ్యల్లో అనుకున్నప్పుడు అచ్యుతం కేశవం విష్ణుం హరిం సత్యం జనార్దనం, ఇది 108 సార్లు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం అనుకోండి. ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. మీ కోరికలు ఎటువంటి కోరికైనా సరే నెరవేరుతుంది. మానసికమైన శక్తి వస్తుంది. మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. డబ్బు రాబడి పెరుగుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.